నమస్తే, నేను Priyanka. Welcome to A1TV News. వివరాల్లోకి వెళ్తే భీమిలి నియోజకవర్గంలోని Lakshmipuram అయ్యప్ప స్వామి పీఠంలో రోజుల అన్నదాన కార్యక్రమంలో భాగంగా 26వ రోజు భారీ అన్నదానం నిర్వహించారు. పీఠాధిపతి గురుస్వామి తాతినాయుడు ఆధ్వర్యంలో దివిస్ అయ్యప్ప స్వామి సేవాపీఠం ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం జరిగింది. Lakshmipuram పంచాయతీతో పాటు పరిసర గ్రామాల నుంచి అయ్యప్ప భక్తులు, Bhavani Mata Bhakthulu, శివస్వాములు, ఆధ్యాత్మిక దీక్షాపరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రసాదం స్వీకరించారు. సేవాపీఠం కుటుంబంపై అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలుండాలని పీఠాధిపతి ఆశీర్వదించారు.
దేవియే శరణ్ దుర్గమ్మ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ అయ్యప్ప స్వామి వారు మహానారాయణ సేవ నిత్య అన్న సమారాధన కార్యక్రమం భాగంగా ఈరోజు 26వ రోజు అన్నదాతలుగా మన దివీస్ అయ్యప్ప సేవాపీఠం భక్త బృందం వారి ఆర్థిక సహాయంతో ఈరోజు మనకి భిక్ష ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ పరమేశ్వరుడు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి కరుణా కృపా కటాక్షలు అందివ్వాలని, అలాగే మనందరి తరపున కూడా వారికి ఆయురారోగ్యాలు అష్టాశలు అందించాలని కోరుకుంటూ, మన చల్లని దీవులు కూడా వారికి వారి కుటుంబ సభ్యులకు అందించాలని కోరుకుంటూ, మన యొక్క శరణకోసంతో వాళ్ళు దీవించాలని కోరుకుంటూ, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. చెప్పండి మీరు స్వాములు, భవానీలు, శివస్వాములు, మేము పెట్టిన భిక్షను తృప్తిగా ఆరగించండి. తప్పులుంటే మన్నించండి. స్వామియే శరణయ్యప్ప, దేవియే శరణు దుర్గమ్మ. హర హర మహాదేవ మహాదేవ, గోవిందా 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 గోవిందా. స్వాములు, భవానీలు, శివస్వాములు, అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభు.
అయ్యప్ప స్వామియే.